Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాల్టి మన వ్లాగ్ ఏంటంటే గోకర్ణలో లాస్ట్ డే అనమాట. సో ఈరోజు వచ్చేసిన మాకు టెంపుల్ విజిట్ అయితే ఉందన్నమాట. మహాబలేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. సో ఈ మహాబలేశ్వర్ టెంపుల్ హిస్టరీ అండ్ ఇంకా రిమైనింగ్ ప్లేసెస్ మేమేం చూసాము అనేది ఇవాళ మన వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. సో లేట్ చేయకుండా మీరు కూడా వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి అండ్ లైక్ చేసి మీ అమూల్యమైనటువంటి సలహాలు కమెంట్ రూపంలో నాకు షేర్ చేయండి. సో నైట్ స్టే గురించి నేను లాస్ట్ వీడియోలో చూపించాను కదా, సో అదే అన్నమాట ఈ ఏరియా. అండ్ ఇక్కడ నుంచి స్ట్రైట్గా కనిపిస్తున్న వైపు వెళ్తే మనకి బీచ్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడ ఇండోర్ గేమ్స్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి అండ్ స్టే కూడా చాలా బాగుండింది. అండ్ ఫస్ట్ అయితే మాకు ఇచ్చిన హట్స్ చండాలంగా ఉండినాయి. తర్వాత మేము ఒక ఓపెన్ ఏరియాలో హట్స్ పెట్టేసుకొని చూస్ చేసుకొని మంచిగా స్లీప్ అయితే వేసామన్నమాట. సో ఇదంతా open area for parking, outdoor గేమ్స్కి చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఫోటో తీసుకోవడానికి ఏరియా కూడా చాలా బాగుంది. అండ్ ఇక్కడ అడ్వెంచర్ సీ యాక్టివిటీస్ కూడా చేయొచ్చంట. సో ఇవన్నీ మాతో పాటు ఇంకొక బస్సులో వచ్చిన వాళ్ళకి ఇచ్చినటువంటి హట్స్ అన్నమాట. అండ్ ఇలా కాస్త ముందరికి వెళ్తే బీచ్ అనేది కనిపిస్తుంది. It's right here. ఆ వేవ్స్ అనేది వినిపిస్తుంది అనమాట. సో ఎర్లీ అవర్స్లో ఇంకా లేచి అందరూ లేచి లోపల వెళ్ళేసి వచ్చేద్దాం కదా, మళ్ళీ లేట్ అవుతుంది కదా వాళ్ళకి అనుకున్నా. తీరా చూస్తే అందరూ లేచి ఇంకా రెడీలు అయ్యేసరికి లేట్ అయిపోయిందనమాట. సో మేము మళ్ళీ ఫ్రెష్ అయ్యి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాము. అండ్ స్వింగ్స్ చూసారా ఎన్ని ఉన్నాయో, ఇక్కడ హ్యాపీగా చెట్ల కింద కూర్చొని స్వింగ్లో ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి గేమ్స్ ఆడుకోవడానికి ఫుట్బాల్, వాలీబాల్, ఇంకా షటిల్, ఇంకా మనకి ఏ గేమ్ కావాలంటే ఆ గేమ్ ఆడుకోవచ్చు అనమాట. సో ఇక్కడ భూమి ఆకాశం కలిసినట్టు కనిపిస్తుంది కదా, అదే అనమాట ఓషన్, సముద్రం. సో ఇక్కడికి వచ్చి కాస్త అలా చిల్లయ్యాము. అండ్ ఆంటీ వాళ్ళు కూడా వచ్చేసి ఫొటోస్ దిగుతున్నారు. అండ్ ఇక్కడ చూస్తే అలలు అసలు ఏం లేనట్టు అనిపిస్తుంది కదా, ప్లెయిన్గా ఉంది అసలు వే అంతా. కానీ అలలు చూసారా ఎక్కడ దాకా వచ్చినాయో. సముద్రం చూస్తే అక్కడెక్కడో ఉన్నట్టుంది, బట్ అలలు మాత్రం ఇక్కడికి వచ్చేసాయి. అండ్ ఇక్కడ ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట ఈ ప్లేస్ నుంచి మేము మహాబలేశ్వర్ టెంపుల్కి. సో వెళ్ళేటప్పుడు నాకు మంచిగా ఈ చెట్టు అయితే కనిపించింది. చెట్టు నిండా ఫ్లవర్స్ అనమాట. అసలు స్మెల్ ఎంత బాగా వస్తుందో, గులాబీ ఫ్లవర్స్ చాలా చాలా బాగుంది. సో ఇంకా అన్ని కొంచెం తెంపేసుకున్నాను అనమాట. మా టెంపోలో ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి అమ్మాయిలకి ఫ్లవర్స్ కోసేసుకున్నాము. సో ఇచ్చేసాను, అందరూ పెట్టేసుకున్నారు. సో ఫ్లవర్ స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. ఇప్పుడైతే టెంపోలోకి వెళ్ళిపోదాం. వెళ్ళిపోయి ఇంకా వచ్చేసామన్నమాట. ఆల్మోస్ట్ మహాబలేశ్వర్కి రీచ్ అయిపోయాము. టెంపోలో జర్నీ వీడియో అనేది తీయడం చాలా కష్టము. సో ఇంకా మేము స్పాట్కి వచ్చిన తర్వాత నేను ప్లేస్ అయితే చూపిస్తున్నా. ఇది మహాబలేశ్వర్ టెంపుల్ ఎదురుగా ఉన్నటువంటి బీచ్ అన్నమాట.
సో ఇక్కడ క్యామెల్ రైడ్, తర్వాత హార్స్ రైడ్స్, ఇంకా చాలా గేమ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. కానీ ఈ ఎండకి మాకు కాళ్ళు మాడిపోతున్నాయి అన్నట్టు టెంపుల్కి అయితే వెళ్ళిపోదాం ఫస్ట్ అని చెప్పేసి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఈ టెంపుల్ హిస్టరీ అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది. నాకు ఇంతవరకు తెలియదు ఇక్కడ ఒక ఆత్మలింగం ఉందని. సో శివుడి యొక్క ఆత్మలింగం ఇక్కడ ఉందంట. సో నేను ఇప్పటికీ 3 ఆత్మలింగాలు చూసాను. ఫైనల్ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు అర్థమైందనమాట ఇది ఇక్కడ ఆత్మలింగం అని చెప్పేసి. సో ఇక్కడ వచ్చేసి వినాయకుడు ఉంటారనమాట, బాల వినాయకుడు. సో ఈ బాల వినాయకుడు ఇక్కడ ఎందుకున్నారు ఏంటి అనేది టెంపుల్ హిస్టరీ. సో మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ వచ్చేసి మన ఇంకా టెంపుల్ ముందర షాప్స్, షాపింగ్స్, ఇంకా డ్రెస్సెస్ ఎక్కువ ఉన్నాయి, వెస్టర్న్ అవుట్వేర్స్. తర్వాత వచ్చేసిందా ఇంకా ఫుడ్స్, స్పైసెస్ ఇవన్నీ చాలా ఉన్నాయన్నమాట. సో ఈ టెంపుల్ హిస్టరీ ఏంటంటే రావణాసురుడు ఒకనొకప్పుడు ఘోర తపస్సు చేస్తాడంట. సో ఆ తపస్సుకు మెచ్చి శివపార్వతులు ప్రత్యక్షం అవుతారంట. సో అయితే ఈ రావణాసురుడు వచ్చేసి శివపార్వతుల్ని అడుగుతాడంట, నాకు ఆత్మలింగం కావాలి సంధ్యావందన పూజ చేసుకోవడానికి అని చెప్పేసి. సో అప్పుడు వచ్చేసి శివుడు ఆత్మలింగాన్ని ఇస్తాడంట. సో ఈ రావణాసురుడి చేతిలో ఆత్మలింగం ఉండడం మంచిది కాదు ప్రజలకి అని చెప్పేసి వినాయకుడు ఈ రావణాసురుడి వెనకాలే వెళ్తూ ఉంటాడనమాట. సాయంత్రం అయ్యేసరికి ఇక్కడ గోకర్ణలో ఆగుతారనమాట. ఆగినప్పుడు వినాయకుడు సమ్ డిస్కషన్ అనేది చేస్తారనమాట రావణాసురుడితోటి. అప్పుడు రావణాసురుడు వచ్చేసి నాకు సంధ్యావందనానికి టైం అయింది, ఈ ఆత్మలింగాన్ని కింద పెట్టకుండా చూసుకో అని చెప్పేసి చెప్తారనమాట. కింద పెడితే అక్కడే ఇంకా స్థలం I mean స్వయంభూ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి కింద పెట్టకుండా నీ చేతిలోనే ఉంచుకో నేను వచ్చేంత వరకు అని చెప్పేసి సంధ్యావందనానికి బయలుదేరుతారనమాట. సో అయితే వినాయకుడు చెప్తాడు, నేను 3 టైమ్స్ పిలుస్తాను, నువ్వు కానీ రాలేకపోతే నేనైతే ఆత్మలింగాన్ని ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతాను అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పేసి రావణాసురుడు వెళ్ళి సంధ్యావందనం చేస్తూ ఉంటాడనమాట. సో వినాయకుడు తెలివితేటలు ఉపయోగించి ప్రజల శ్రేయస్సు కోసం ఏం చేస్తాడంటే లైక్ 3 టైమ్స్ తనకి వినిపించకుండా పిలుస్తాడనమాట రావణాసురుడిని. పిలిచినప్పుడు ఆ రావణాసురుడికి వినిపించకుండా తను ఎంత పరిగెత్తొచ్చినా తీసుకోలేనంతగా కింద పెట్టేస్తారనమాట. సో ఆ కింద పెట్టిన ఆత్మలింగమే ఈ మహాబలేశ్వర్ టెంపుల్ అన్నమాట. సో ఈ టెంపుల్లో ఆవులు, దూడలు అండ్ ఇంకా ఎంటర్ అవ్వంగానే రకరకాల ఫ్లవర్స్ అయితే సేల్ చేస్తున్నారనమాట. గరిక, ఇంకా ఒక పెద్ద ఆకు ఒకటి పెట్టుకొని అందులో 7-8 రకాల ఫ్లవర్స్ అయితే పెట్టి ఇట్లా పెడుతున్నారనమాట. సో ఇవి తీసుకెళ్ళి మనం ఆత్మలింగం హోల్ లాగా ఉంటుందన్నమాట. సో ఆ హోల్లో కనుక ఫ్లవర్స్ ఇవన్నీ వేస్తే మనం డైరెక్ట్గా శివుడికి చేరుతుంది అని చెప్పేసి అంటారు. సో చూస్తున్నారు కదా, ఇదే అనమాట టెంపుల్. ఆల్మోస్ట్ 1 అవర్ పట్టింది దర్శనానికి. చాలా క్యూ అయితే ఉంది. క్యూయే కాదు, అసలు ఎంత డిస్టెన్స్ నడిచామంటే ఇట్లా టెంపుల్ చుట్టూ ఉందన్నమాట. సో ఇంకా మా టీం మెంబర్స్ అంతా వచ్చేసాము. సో అందరూ క్యూలో నించుంటున్నారు. మేము నించునే ఓపిక లేక సైడ్లో కూర్చున్నాం అనమాట. కూర్చొని ఇంకా వాళ్ళని నిలబెట్టాము. లైన్ మూవ్ అయిన తర్వాత వాళ్ళతో పాటు వచ్చి మేము కూడా మూవ్ అయిపోయాము. సో ఈ టెంపుల్ హిస్టరీ వినడానికి చాలా అంటే చాలా బాగా అనిపించింది. నేను చెప్పాను కదా ప్రొఫెసర్ అంకుల్ వాళ్ళు వచ్చారని. సో ఆ ఆంటీ చెప్పారనమాట. సో వినాయకుడి తెలివితేటల వల్ల రావణాసురుడి వంటి వ్యక్తి చేతిలో మనం శిక్షించకుండా రక్షించబడ్డాము అని చెప్పేసి చెప్పారనమాట. అప్పుడు రావణాసురుడు వినాయకుడి మీద కోపంతో వినాయకుడి తల మీద మొటికాయ వేస్తారంట. సో ఆ మొటికాయతోటి స్వామికి ఇట్లా గుంతలాగా పడుతుందంట. సో అది కూడా ఇక్కడ ఉన్నటువంటి వినాయకుడి తల మీద గుంత అనేది కనిపిస్తుంది అనమాట. సో ఫైనలీ మేమైతే ఇక్కడికి వచ్చేసాము, కూర్చో ఉన్నాము, వెయిట్ చేస్తున్నాం అనమాట. సో మా టీం మెంబర్స్ అంతా క్యూలో ఉన్నారు. మేము నడిచి నడిచి నించొని నించొని బాగా అలసిపోయాము. సో తను నేను కూర్చున్నాం అనమాట. సో ఇంకా అక్కడ క్యూ కదిలేసరికి ఇంకా దగ్గరకు వచ్చిన తర్వాత మేము వెళ్ళి జాయిన్ అవుతాం అన్నట్టు. ఇంకా ఇక్కడ వచ్చేసి ట్రైబ్స్, ఒక టైప్ ఆఫ్ ట్రైబ్స్ ఉన్నారు. వాళ్ళు వచ్చేసి ఫ్లవర్స్ సేల్ చేస్తున్నారనమాట. ప్రతి ఒక్కరి దగ్గరికి వచ్చి ఫ్లవర్స్ తీసుకోండి అని చెప్పేసి అడుగుతున్నారు. సోనా వాళ్ళ మదర్. సో తను నేను వచ్చి కూర్చున్నాము. ఇంకా అందరూ క్యూలో నించో ఉన్నారు. సో ఇక్కడ పక్కన ఉన్నటువంటి అవ్వ అయితే ప్రిపేర్ చేస్తుంది అనమాట. అసలు పొట్టకూటి కోసం ఎన్ని కష్టాలు అన్నట్టు ఈ ఏజ్లో కూడా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారంటే ఇక ప్రతి ఒక్కరి దగ్గరికి తిరిగి అడిగి తీసుకోండి తీసుకోండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తున్నారనమాట. సో అన్ని రకాల ఫ్లవర్స్, ఆకులు అన్నీ ఒక దీంట్లో పెట్టి ఇట్లా సేల్ చేస్తున్నారనమాట. సో దీన్ని తీసుకెళ్తే మనం లోపల అక్కడ ఆత్మలింగం ఉంది కదా, ఆత్మలింగంలో ఉన్నటువంటి స్వరంగమో మరి ఏంటో తెలియదు, అక్కడ వేస్తారనమాట. అండ్ రావణాసురుడు ఈ కోపంతో తన చేతిలో ఉన్న బాక్స్, తర్వాత ఈ ఆత్మలింగం పైన కప్పుకొచ్చినటువంటి వస్త్రము, తర్వాత ఈ పార్ట్స్ అన్నీ ఇసిరేసేసరికి ఇవి వెళ్ళి మురుడేశ్వర్లో ఒకటి పడిందంట. ఇంకా సరౌండింగ్స్లో ఏవో టెంపుల్స్ ఉన్నాయి. అవన్నీ పార్ట్స్ పార్ట్స్గా విరిగి అక్కడ పడేసరికి అన్ని పార్ట్స్ ఒక్కొక్క శివాలయంగా వెలిసిందంట. సో మురుడేశ్వర్ ఉంది కదా పెద్ద శివలింగం, అక్కడ వచ్చేసి బాక్స్ వెళ్ళి పడిందనమాట. స్వామి ఆత్మలింగాన్ని తీసుకొచ్చినటువంటి బాక్స్, దాన్నే మురుడేశ్వర్గా పిలువబడుతుంది. అండ్ గోకర్ణకి గోకర్ణ అనే నేమ్ ఎలా వచ్చిందంటే పురాణాల ప్రకారం గో అంటే ఆవు, కర్ణ అంటే చెవి అన్నమాట. సో ఆవు చెవులోంచి శివుడు వచ్చాడు, అందుకని దీన్ని గోకర్ణ అని చెప్పేసి అంటారు అనేసి అంటున్నారు. సో పురాణాలు కూడా అవే చెప్తున్నాయంట. ఈ ఊరి స్థల పురాణం అయితే ఇదే అన్నమాట. సో క్యూ చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ 1-2 అవర్స్ నించొని నించొని కాళ్ళు అయితే నొప్పులు వచ్చేసాయి. అండ్ ఇక్కడ వచ్చేసి ఎంచక్క డిఫరెంట్ టైప్ ఆఫ్ మంకీస్ అన్నమాట. వీటిని ఏమంటారో కూడా తెలియదు. సో ఇంకా వెయిట్ చేసి వెయిట్ చేసి వాళ్ళ ఫ్యామిలీని చూస్తూ అలా ఎంజాయ్ చేస్తూ ఉండినాము. ఇంకా ఫైనలీ దర్శనం అయితే అయిపోయింది. అండ్ టెంపుల్ గురించి కూడా కొంచెం నాలెడ్జ్ తెచ్చుకున్నందుకు హ్యాపీ. అండ్ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ రిటర్న్ బ్యాక్ కూడా అయిపోయామన్నమాట. ఇవాళ వీడియో అయితే ఇదే. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. మీరు కూడా ఎక్కడికైతే ట్రావెల్ చేయాలనుకున్నారో ఆ ప్లేసెస్ చూసేసుకోండి. హ్యాపీగా మైండ్ని మనసుని రిలాక్స్గా పెట్టుకుంటే ఆబ్వియస్గా హెల్త్ అనేది.